ఒకసారి ఒక రాజుగారు తన రాణిగారి పుట్టినరోజు సందర్భంగా రాజ్యంలోని వారందరికీ ఒక పెద్ద విందు ఏర్పాటు చేశారు. ఆ విందు కోసం పాయసం వండుతూ ఉంటే అదే సమయంలో ఒక గ్రద్ద పైనుంచి ఒక పామును తీసుకు వెళ్తుంది. ఆ పాము నోట్లో నుంచి విషం ఈ పాయసంలో పడిపోయింది. పాపం తెలియక ఆ పాయసం అందరికీ వడ్డించేశారు. ఈ విషయం వండిన వారికి కానీ వడ్డించిన వారికి కానీ ఎవరికీ తెలియదు. తిన్న వాళ్ళందరూ చనిపోయారు. ఇప్పుడు ఎవరికి ఆ పాపం వెయ్యాలండి? గ్రద్దకా, పాముకా, రాజుకా, రాణికా, లేదా వడ్డించిన వారికా, వండిన వారికా అని ఒక పెద్ద సభ ఏర్పాటు అయ్యింది యమలోకంలో. అప్పుడు యమధర్మరాజుకి, అయ్యా ఎవరికీ తెలియదు, పాముకి తెలియదు, గ్రద్దకి తెలియదు, వడ్డించిన వారికి కానీ వండిన వారికి కానీ తెలియదు, మరి ఎవరికి ఈ పాపాన్ని పంచాలి అని ఆలోచిస్తూ ఉండగా చిత్రగుప్తుని పిలిచి ఈ విషయం మీద భూలోకంలో ప్రజలు ఏమనుకుంటున్నారో చూసి రమ్మంటాడు. అప్పుడు ప్రజలు భిన్నమైన అభిప్రాయాలను వ్యక్తపరుస్తారు. ఒకరు గ్రద్దదని, ఒకరు పాముదని, ఇంకొకరు వడ్డించిన వారిదని, మరొకరు వండిన వారిదని సమానంగా చెప్పారు ప్రభు అని చిత్రగుప్తుడు యమధర్మరాజు గారికి చెబుతాడు. అది విన్న యమధర్మరాజు తప్పు ఎవరిదో నియమబద్ధంగా తేలలేదు కనుక ఈ విషయం గురించి తెలిసి తెలియక మాట్లాడి తీర్పులిచ్చిన వారందరికీ సమానంగా పంచమన్నారు. అలా ఆ పాపాన్ని అందరికీ సమానంగా పంచారు. దీనినే తిలా పాపం తలా పిడికెడు అంటారు. దీనిని సామెతగా చెబుతారు. ఈ సామెత వెనుక ఉన్న కథ ఇదే.